Hello everyone, welcome to Sirifoodsintelugu.
ఎంతో టేస్టీగా ఉండి చాలా తక్కువ సమయంలో చాలా ఈజీగా తయారు చేసుకునే బ్రెడ్ హల్వాని తయారు చేసి చూపిస్తాను. ఈ బ్రెడ్ హల్వా తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఆరు మిల్క్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా ఒక బ్రెడ్ని నాలుగు ముక్కలు అయ్యే విధంగా స్క్వేర్ షేప్లోకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకుని ఒక గంట పాటు అలా గాలికి ఆరనివ్వండి. బ్రెడ్ అనేది గాలికి అలా ఉంచితే కాస్త గట్టిపడుతుంది కదా. అప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని వేడవనివ్వాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత మనం కట్ చేసుకుని ఉంచిన బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా ప్యాన్లో వేసుకుని ఆ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రెడ్ అనేది నెయ్యిని చాలా క్విక్గా పీల్చేస్తూ ఉంటుందండి. మనం ఎంత నెయ్యి వేసినా కూడా ఆ నెయ్యి అంతటిని కూడా చాలా తొందరగా పీల్చేస్తూ ఉంటుంది. అందుకని మనం ఒక్కొక్క స్పూను మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ నెయ్యిని రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి. అలాగే మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఇలా మధ్య మధ్యలో నెయ్యి పీల్చేసిన తర్వాత ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ రెండు వైపులా చూడండి, ఇక్కడ ఈ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇంతవరకు కూడా మొత్తం బ్రెడ్ పీసెస్ అన్నింటినీ కూడా వేయించుకుని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరలా ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని అంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పుని ముక్కలుగా చేసుకుని వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఏముంటే అవి వేసుకుని వేయించుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా చక్కగా దోరగా మాడిపోనివ్వకుండా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మరలా అదే ప్యాన్లో మనం తీసుకున్న ఆరు బ్రెడ్ స్లైసెస్కి ఒక కప్పు పంచదార పడుతుందండి. మీ దగ్గర ఏదైనా చిన్న కప్పు ఉంటే అది కొలతగా తీసుకోండి. ఒక కప్పు పంచదార వేసాక ఒక కప్పు నీళ్ళను కూడా వేసి పంచదార అంతా కరిగేంత వరకు ఈ నీళ్ళని బాగా వేడవనివ్వాలి. ఇక్కడ మనకి పంచదార పాకం అనేది అవసరం ఉండదండి. జస్ట్ పంచదార కరిగి ఆ నీళ్ళు ఈ విధంగా బాయిల్ అవ్వాలి. పంచదార అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం వేయించుకుని పక్కన ఉంచుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఆ పంచదార నీళ్ళలోకి మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి.
ఇలాగా మొత్తం అన్ని ముక్కల్ని కూడా వేసుకుని ఈ పంచదార నీళ్ళన్నీ కూడా మొత్తం బ్రెడ్ స్లైసెస్ ముక్కలకి అన్నింటికి పట్టే విధంగా మనం అట్లకాడతోటి కానీ ఏదైనా గరిటెతో కానీ పైనుంచి కిందకి ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాల్లో అలాగే మీడియం ఫ్లేమ్ మీద మంట నుంచి దీన్ని ఈ బ్రెడ్ స్లైసెస్ని అలా వదిలేస్తే చూడండి చక్కగా మొత్తం ఈ పంచదార పాకం అంతా కూడా బ్రెడ్ పీల్ చేసుకుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు మనం వేయించి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్ ముక్కల్ని వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఏ కప్తో మనం పంచదార తీసుకున్నామో అందులో సగం కప్పుడు పాలు వేసుకోండి. ఈ పాలంతా కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒకటి లేదా రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అలాగే ఉడకనివ్వండి. ఇక్కడ నేను కలుపుతున్నట్టుగా కలిపేస్తే మొత్తం బ్రెడ్ అంతా కూడా ఈ విధంగా హల్వాలాగా అయిపోతుంది. లేదు అక్కడక్కడ ముక్క తగిలితే బాగుంటుంది అనిపిస్తే మీరు జాగ్రత్తగా బ్రెడ్ చిదురైపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. చూసారా, పాలు వేశాక ఒక రెండు నిమిషాలు మంటను సిమ్లో ఉంచేసి అలాగే ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్, పది నిమిషాల్లో తయారైపోతుంది.
బ్రెడ్ హల్వాని మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో రాయండి. సిరి ఫుడ్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.